ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే స్వర్ణగిరికి అయితే వచ్చేసాం అనమాట. కార్ పార్కింగ్కే దూల తీరిపోతుంది, ఎందుకంటే పార్కింగ్ ప్లేస్ బాగానే ఉంది. కార్లు మాత్రం బొచ్చడ కార్లు ఉన్నాయి అసలు. చూపిస్తాను మీకు కూడా ఒకసారి ఎన్ని కార్లు ఉన్నాయి పార్కింగ్లో. అక్కడ కొద్దిగా హైట్ పోయినాక కార్లు అన్నీ కనిపిస్తాయి మీకు. మొత్తానికైతే కార్కి ఒక మంచి చెట్టు కింద మంచి ప్లేస్ అయితే దొరికింది కార్ పార్కింగ్కి. ఇక దర్శనం ఎప్పటిదాకా అయితే తెలియదు, వీలైనంత వరకు మ్యాక్సిమం చూపిస్తా. ఫోన్ అయితే లోపలికి అలా ఉండదంట, సో ఫోన్ ఎంతవరకు అలా ఉంటే అంతా చూపిస్తా. నేను కూడా ఎగ్జైటెడ్గా ఉన్నా, ఎట్టెట్టు ఉందని. ఎండ మాత్రం ఇక్కడ తక్కువనే ఉంది వాతావరణం, మన లక్ అది. ఏడున్నాం ఇప్పుడు? గట్టిగా చెప్పురా. ఇప్పుడు లోపలికి పోతున్నాం ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే మనం స్వర్ణగిరి పోతున్నాం అనమాట. ఇది ఇంకా టోటల్గా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, ఇంకా కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అవ్వలేదు.
అటు పోయినాక ఫోన్ బందే.
ఏ తీసాక తీద్దాం పారా, ఉందే అంట. అక్కడికి వెళ్ళి వస్తే మస్తు ఉంటుంది. సో కార్లు అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం బొచ్చడ బొచ్చడు ఉన్నాయి కార్లు అయితే.
బట్ గాయస్ వన్ థింగ్, ఏదైనప్పటికీ అసలు స్వర్ణగిరి మాత్రం చాలా పెద్దగా కట్టిర్రు. అంటే పార్కింగ్ విషయంలో కానీ, అంటే ఎంత పబ్లిక్ వచ్చినా మేనేజ్ చేయగలిగే అంత ప్లేస్ ఉంది. ప్లేస్లో వాళ్ళు కాంప్రమైజ్ ఎక్కడ కాలేదు. పార్కింగ్లో కానీ గుడి విషయంలో కానీ ఏ చిన్న ఇంపార్టెంట్ చిన్న చిన్న విషయాలను కూడా మొత్తం ఇట్లా చిన్న చిన్న స్ట్రక్చర్లను కూడా బాగా డిజైన్ చేసిర్రు. చిన్నదేగా అని చెప్పి లైట్ తీసుకొని నార్మల్గా డిజైన్ చేయకుండా మంచిగా డిజైన్ చేసిర్రు. గోపురాలు హైలైట్ అనిపించినాయి అసలు. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఈ రథం. రథం మాత్రం ఏమన్నా ఉందో అసలు. ఇది ఎప్పుడు తీస్తారో కానీ అసలు చూడాలి, దీనికోసం వచ్చి చూడాలి గాయస్ అసలు ఏ జాతర అప్పుడు తీస్తారో కానీ. సో మొత్తానికైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చినాం. ఆ తర్వాత ఫుటేజ్ ఇది, ఎందుకంటే దర్శనం లోపలికి ఫోన్ అలా ఉండదు. సో మేము బయటకు వచ్చి తీసుకున్నాం అన్నమాట మొబైల్ అక్కడ డిపాజిట్ చేసి. సో బయటకు వచ్చిన తర్వాత ఫుటేజ్ ఇది. పబ్లిక్ మాత్రం ఏమన్నారు గాయస్ అసలు చాలా మంది వచ్చారు. వీక్ డేస్ అని చెప్పి, వీక్ డేస్ కాకుండా వీకెండ్ అని చెప్పి అందరికి హాలిడేస్ ఉంటాయి కదా. సో మాకు కూడా ఆ రోజు కుదిరింది, మేము కూడా ఆ రోజు పోయేసరికి పబ్లిక్ చాలా మంది వచ్చారు. ఇక దర్శనానికి one and half hour two hours పట్టింది. ఇక దర్శనం అయితే ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. దేవుడు మాత్రం లోపల విగ్రహం అసలు ఏమన్నా పెద్దగా ఉంది అసలు, మస్తు అనిపించింది విగ్రహం. ఇక లోపల పోయినాక జర ఆ ఫీల్ వేరే ఉంటుంది, ఎంతైనా దేవుని చూస్తున్నాం కదా, ఫీల్ వేరే ఉంటుంది. ఎంత ఎంత రష్లో పోయినా కూడా, ఎంత చూసినా కూడా లోపల పోయినాక ఆ దేవుని చూసిన తర్వాత ఈ రష్ ఈ పబ్లిక్ అంతా మర్చిపోతాం, మస్తు అనిపిస్తుంది లోపల.
నాకు ఇష్టమైన దేవుడు హనుమంతుడు అనమాట. సో అప్పటి నుండి పోయిన కాంచి ఆ విగ్రహం దగ్గరికి ఎప్పుడు పోదామని క్యూరియాసిటీ తోటి ఉండే. సో మొత్తానికైతే హనుమంతుని దగ్గరికి వచ్చిన దర్శనం చేసుకున్నాం. జనరల్గా నేనైతే ఎంత చిన్నగా ఉంటుందో అనుకున్నాను విగ్రహం సోషల్ మీడియాలో చూసినప్పుడు, ఇన్స్టాలో చూసినప్పుడు. కానీ అక్కడ పోయినాక అర్థమైంది చాలా పెద్దగా ఉంది విగ్రహం అసలు. మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ మనుషులు ఆ కాళ్ళ దగ్గర నిలబడ్డప్పుడు ఆ విగ్రహం ఎంత పెద్దగా ఉందో అని. సో అది అక్కడ పోయినాక అసలు ఫీల్ వేరే ఉంటుంది అబ్బా. ఇంకోటి హైలైట్ ఏంటంటే మాకు వాతావరణం కూడా మస్తు సపోర్ట్ చేసింది అసలు. ఫొటోస్ కూడా అసలు హైలైట్ వచ్చినాయి అసలు. క్లౌడ్స్ చూసిరు అసలు బ్లూ కలర్లా ఆ కలరింగ్ లైటింగ్ మస్తు అనిపించింది ఫొటోస్ దిగేటప్పుడు కూడా. ఆ క్లైమేట్ కూడా భలే సపోర్ట్ చేసింది మీకు దర్శనం అయ్యేదాకా. ఈ గంట స్పెషాలిటీ ఏంటంటే మనం ఏదైనా కోరిక కోరుకొని గట్టిగా కొట్టాలన్నమాట గంట. అది మూడు సార్లు తాకితే మన కోరిక గట్టిగా నెరవేరుతుందని గట్టి నమ్మకం అన్నమాట. అయితే వాళ్ళు ఏందో గాయస్ అసలు మూడు సార్లు వాళ్ళే కొట్టిరు ఆ గంటని. ఇక మనం ఊరుకుంటామా, ఎంతమంది పబ్లిక్ ఉంటాం మనకేందో ఇద్దంచుడే. ఇక నేను పోయి మూడు సార్లు వేసిన గంటని గట్టిగా కోరుకున్నా. ఇక అందరు బాగుండాలి, మన సబ్స్క్రైబర్స్ అందరు హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకున్నా. సో మొత్తానికైతే ఆ గంట కొట్టిన ఆ గంట గంట సీన్ ఒకటి హైలైట్ అనిపించింది అసలు. అన్నిట్లోకెళ్ళి జర కొద్దిగా మస్తు అనిపించింది. సో హనుమంతుని తర్వాత ఇక హనుమంతుని దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ వెంకటేశ్వర స్వామి వాటర్లో ఇట్లా పడుకొని ఉండే విగ్రహం ఉంటుంది. అది మాత్రం అసలు వేరే ఉంటుంది గాయస్ అసలు. అన్నిట్లోకెల్లా అది ఇంకా హైలైట్ అసలు. నేను చూస్తుంటే అసలు ఇంకా చూడబుద్ధి చూడబుద్ధి అయింది అసలు, అంత బాగుంది అసలు. అయితే ఆ రాయి యొక్క స్టోరీ ఏంటంటే ఫస్ట్ ఆ విగ్రహం ఉంటుంది కదా గాయస్ అసలు ఆ దేవుంది చెక్క ముందుకి సిక్స్టీ టన్స్ అంట, అంటే అరవై టన్నులు అనమాట. అది చెక్కక ముందుకి విగ్రహం చెక్కక ముందుకి విగ్రహం చెక్కిన తర్వాత ట్వంటీ ఫోర్ టన్స్కో ట్వంటీ ఫోర్ థర్టీ టన్స్కి అట్లా వచ్చేసింది అనమాట అది. అయితే ఎన్ని రోజులు చెక్కిరో కానీ అసలు విగ్రహం మాత్రం ఎంత ఎంత మంచిగా చెక్కిరంటే అసలు అంత మంచిగా చెక్కిరు.
మను నీకేమనిపిస్తుంది, ఎట్టెట్టుంది?
ఓపిక లేదు,
ఓపిక లేదా? ఇంకోసారి పోదాం దర్శనంకి, పోదామా? అడ్డం అడగదు మరి, అలా పోతే అంతా తిరిగి రావాలా మొత్తం.
నేను రెడీ, వంద సార్లు తిరిగినా కానీ రెడీ ఫ్రెండ్స్.
రెడీయా? తక్కువ కాదు రో.
రెడీగా ఉంటారు అంట వాళ్ళు.
అదే
అది నాటుకోడి, ఇది పారంకోడి.
పారంకోడి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఎంత నాలుగు కావచ్చు అనుకుంటా.
త్రీ అవుతుంది ఫ్రెండ్స్, మూడు అవుతుంది.
మూడు మూడు
పొద్దున ఎన్ని గంటలకు స్టార్ట్ అయినా దర్శనానికి? అప్పుడు ఒకటి గంటలకు స్టార్ట్ అయితే మూడు అయింది అనమాట దర్శనం అయితే. ఇంకా టైం పడుతుంది అనుకుంటే పర్లేదు, కొద్దిగా జల్దీ అయిపోయింది. ఓ ఇన్ సర్వీస్ అయిపోయింది ఫ్రెండ్స్, నేను డక్అవుట్ అయిపోయింది బండి.
అది చూడరా నిన్ను పిలుస్తున్నా,
ఏమైంది రే మను?
అటు చూడరా నిన్ను పిలుస్తున్నాడు.
అయిపోయింది ఫ్రెండ్స్, మౌన్ పని అయిపోయింది. బండి ఇంజన్ ఖరాబ్ అయిపోయింది అప్పుడే ఆల్రెడీ.
గిట్లా
ఏడికి పోయినా వీళ్ళు దండ కట్టుకొని పోతురు ఒకటే, మామూలు ఇద్దరు కలిసి. ఇక దర్శనం అయిపోయింది. ఇక అందరికీ కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయని చెప్పి ఇక అన్న అన్నప్రసాదం కాడికి పోయినాం గాయ్స్. అసలు పోయినాం, కాళ్ళు చేతులు కడుక్కున్నాం, ఇక తిందామని చెప్పి ఇట్లా లైన్లో నిలబడ్డాం. ఆ లైన్లో చూస్తే దెబ్బ కళ్ళు చక్కెర వచ్చినాయి. ఇలా లైన్ లైన్లో నిలబడేదానికంటే మనం తెచ్చుకున్న పులిహోర బెటర్ అని చెప్పి మళ్ళీ ఇంటికి మళ్ళీ కిందికి వెళ్ళిపోయినాం అనమాట. చూడరు ఒకసారి అది అన్నదానం అనగా ఎంతమంది రూడు అసలు, అంతమందితో నిలబడి ఓపిక లేదు. ఇక సప్పుడేక రిటర్న్ అయినాం. మళ్ళీ కార్ దగ్గర పోయి మేము తెచ్చుకున్న పులిహోర తిన్నాం అన్నమాట.
సో ఫ్రెండ్స్, అన్నదానం అంటే దర్శనం అయిపోయింది, ఫుల్ ఆకలితో ఉన్నా అని చెప్పి అన్నప్రసాదం కడిపోయినాం. కాకపోతే ఏంటంటే లైన్ పెద్దగా ఉంది, పబ్లిక్ ఎక్కువ, మనకు ఓపికలు తక్కువ ఉన్నాయి. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం. వర్షం మాత్రం వచ్చేటట్టు ఉంది సిటీ వరకు, ఎందుకైనా మంచిగా ముందు ముందు వెళ్ళిపోతున్నాం. ఇక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జర ప్లానింగ్ తోటి జర పొద్దు పొద్దున వచ్చి అన్నీ కంప్లీట్ చేసుకొని నిమ్మలంగా అంతా తిరగాలి. తిరగాల్సిన చాలా ఉంది కానీ ఇక ఓపిక లేదు, ఎండకి మొత్తం వీక్ అయిపోయినాం. ఇక నెక్స్ట్ టైం మంచిగా తిరగాం. కానీ మీకు చెప్పాల్సింది బెస్ట్ సజెషన్ ఏంటంటే వీకెండ్స్ మాత్రం అస్సలు రావద్దు. వస్తే మాత్రం ఒకవేళ వీకెండ్స్ తప్పని పరిస్థితులు వస్తే మాత్రం ఎర్లీ మార్నింగ్ వచ్చి వెళ్ళిపోవాలి, కానీ మధ్యాహ్నం ప్రోగ్రాంలు పెట్టుకోవద్దు. వీక్ డే వీక్ డేస్లలోనే రావడానికి ట్రై చేయాలి మ్యాక్సిమం. ఎంత ఇబ్బంది అయినా కానీ వీక్ డేస్లలో రావాలి. వీకెండ్లో వస్తే మాత్రం బుగ్గ, ఎందుకంటే ఘోరంగా పబ్లిక్ మాత్రం. కరెక్ట్గా వేరా ఏమైంది? పోదాం మరా మళ్ళీ ఒకసారి లోపలికి మనం. ఏ పోదాం అమ్మ, ఇప్పుడు పోలే ధైర్యంతో పోదా అంటుండు.
అరే మొన్న ఏం చేయమైంది అనిపించిందా, ఇప్పుడు అనిపించిందారా?
ఈరోజు ఎంజాయ్మెంట్. అరే ఆ రోజు ఎక్కువ, ఈ రోజు ఎక్కువ మన పబ్లిక్. ఆ రోజు తక్కువ, నీ బర్త్డే రోజు తక్కువ కదా.
జనం అప్పుడే కూర ఇప్పుడు ఎక్కువరా? ఇప్పుడు ఎక్కువ.
అప్పుడు స్టార్టింగ్ అయినా వీక్, అప్పుడు వారం వీక్ డేస్ అలా పోయినట్టు, వీకెండ్లో పోలే.
ఎప్పుడు పోయింది నేను బర్త్డే.
సెలవులలో ఎక్కువ మంది పోతారు.
అది కరెక్ట్ చెప్పినవరా నువ్వు. హాలిడేస్ అప్పుడు ఎక్కువ పోతారు. ఆకలి అవుతుందారా?
అవుతుంది.
ఏ ఇలా ఉపవాసం ఉండరా సాయంత్రం దాకా, ఏం కాదు.
నువ్వు
ఇలా దేవుని కాడికి వచ్చినావు, ఇలా గట్ల తింటారా? ఉపవాసం ఉండాలి సాయంత్రం దాకా. సాయంత్రం ఐదారు గంటలకు అప్పుడు ఒక పొద్దు ఇడిచి తినాలి. నువ్వు ఇప్పుడు ఒకసారి పొద్దుగానే ఇడిచినట్టున్నావు కానీ. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అని చెప్పు,
సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి అని. ఓ సో ఇదే అనమాట మా స్వర్ణగిరి వ్లాగ్ అని చెప్పు. చెప్పరా మనీగో.
బాగా వస్తున్నాయి.
సో ఇదే అన్నమాట మా స్వర్ణగిరి వ్లాగ్ అని చెప్పు.
సో ఇదే మా స్వర్ణగిరి లాగ్,
లాగ్ నువ్వేందంటావు?
ఇదే మా స్వర్ణగిరి లాగ్.
లాగ్ అట చెడ్డి అంటే ఇంకా అయ్యో.
గిరి గిరి
సో అన్నం అయితే తిందాం, ఘోరంగా ఆకలి అవుతుంది. అక్కడ టైం లేదు అంతమంది.
అన్నం అయితే తిన్నాం.
అన్నం అదే I mean pulihora.
ఇక సెటప్ వేస్తారు మొత్తం, అది వరదేసుకొని చెట్ల కింద ఏదైతే కానీ ప్లేస్ మాత్రం మస్తు ఉంది అసలు పార్కింగ్కి. ఇక్కడ మంచిగా చెట్ల కింద కూర్చొని తింటారు. ఇక జనరల్గా అయితే ఇంత పెద్ద పబ్లిక్ ఉన్నప్పుడు మెయిన్గా ఈ స్వర్ణగిరికి ఏంటంటే పార్కింగ్ ప్లేస్ అయితే బాగానే ఉంది. ఎంత పెద్ద టెంపుల్ అయినా పార్కింగ్ ప్లేస్ ఉంటే రాగలుగుతారు, పార్కింగ్ ప్లేస్ లేకపోతే రాలేరు. సో పార్కింగ్ ప్లేస్ ఉండడం అది ఒక అడ్వాంటేజ్ అనమాట. చెట్ల కింద మంచిగా చెట్ల కింద కూర్చొని తినకొచ్చు. చెట్ల కిందకి వచ్చినట్టు ఇగో పర్సుర్రా పర్సుర్రా రే ఇప్పుర్రా ఇప్పుర్రా రే ఇప్పుర్రా మను కానీ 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 దమ్మున దమ్మున
ఓపెన్ చేయర్రా చేయర్రా, తినర్రా తినర్రా.
ఏ రివర్స్ అయ్యర్రా రే, వద్దు వద్దు రివర్స్ అయ్యర్రా, ఆ తెల్లది పైనకి రానిర్రా. అది పద్ధతి
తీసుకురాలే.
సెట్. సో ఫ్రెండ్స్ సడన్గా మా కార్లకు రెండు కోతులు వచ్చినాయి ఫ్రెండ్స్.
వర్షం వచ్చింది ఫ్రెండ్స్.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, తినక షా తినక షాన్స్ ఎప్పుడు తిన్నా ఆకలి అవుతుంది అనుకుంటే బాగా మొత్తం ఆగమాగం చేసేసింది తినకుండా.
వాటర్
ఆట వర్షం వచ్చే గ్యాప్లే మా కార్లకు రెండు కోతు కోతులు వచ్చినాయి. ఇంకో నా దగ్గర ఒకటి ఉంది, నా దగ్గర ఉంది. సో ఇది ఒక చిన్న కోతి, ఇది ఒక పెద్ద కోతి. అదిగో చూడు, నేను చెప్పినా కదా ఫ్రెండ్స్, అది కోతే ఫ్రెండ్స్.
కింద వాటర్
ఇది ఒక కోతిగా. వర్షం అయితే జంపుతుంది అసలు.
ఓయ్యా మడుగు మడుగు అయిపోయింది. అయ్యా అక్కడ చూసుకోర్రి, పొలాలలో నీళ్ళు అయితే ఏం కాదు ఫస్ట్ నువ్వు గట్లా పోతుంది.
వస్తుంది.
అమ్మ టంగ్ టంగ్ అని తాకుతున్నాయి.
అన్నీ అన్నీ బాగుంది.
అర్థమైందా? వర్షం పడుతుంది ఫ్రెండ్స్, ఏం చేయమంటారు?
వర్షం పడుతుంది ఫ్రెండ్స్, ఏం చేయాలి ఫ్రెండ్స్?
తిందామంటే వర్షం మొత్తం డిస్టర్బ్ చేసేసింది. ఇక కార్లలో కూర్చొని తింటున్నాం మొత్తం. ఇక మొత్తానికైతే తిన్నాం కానీ వర్షం అవుతట్లేదు. అమ్మో జంపుతుంది.
ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్ వాన.
మేము అలనేరేడు చెట్టు కింద ఉన్నాము. అవి మొత్తం వానరాలు పడితే టంగ్ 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 అని రా కార్ మీద పడుతున్నాయి అన్నీ.
టింగ్ టింగ్ అంటున్నాయి ఫ్రెండ్స్, కార్ మీద పడుతున్నాయి ఫ్రెండ్స్ టింగ్ టింగ్ అని ఒకటి.
వర్షం మాత్రం ఘోరంగా పడుతుంది,
వామ్మ బిడ్డ
ఫుల్ పడుతుంది వర్షం, జంపుతుంది. అర్థమైతలేదు కార్లో కూర్చో కానీ మో బీభత్సంగా కొడుతుంది వాన మాత్రం అసలు.
లైన్లో వాడు అందరూ ఆడుతున్నారు.
గ్లాస్ దింపితే మొత్తం తడిచిపోతున్నాం లోపల, అంత ఘోరంగా ఉంది అసలు వాన.
లైన్లో లోపల లేదు, లేదు.
ఓ పైన బొచ్చడు ఉన్నాయి ఇగో, అంతలేవు. సో ఫ్రెండ్స్ అలానే రెడీ పండ్లు ఫ్రెండ్స్. ఏది మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయినాయి. ఇంకే ఏ కొత్త ఏ పాత అర్థం కావట్లే. కార్ల మీద అయితే ఏం లేవు ఎక్కువ, మన కార్ మీద అయిపోయినాయి అన్నీ మన కోసం.
సో వర్షం ఆ రేంజ్లో దంచి కొట్టింది అనమాట. వస్తప్పుడు ఒక తాన కొడుతుంది, ఒక తాన అవుతుంది, ఒక తాన కొడుతుంది, ఒక తాన అవుతుంది. సో ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయిపోయినాం అనమాట. సో స్వర్ణగిరి బ్లాగ్ వచ్చేసి ఇదనమాట. Thanks for watching. మళ్ళీ కలుసుకుందాం. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.